Hi friends, welcome to my channel. LPG gas వినియోగదారులకు భారీ శుభవార్త అండి. ఎల్‌పీజీ గ్యాస్ సిలిండర్ వాడే వారికి ఇది భారీ ఊరట కలిగించే అంశం అని అనుకోవచ్చు. ఎందుకంటే మోడీ సర్కార్ కొత్త సేవలు అయితే అందుబాటులోకి తీసుకొస్తుంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎల్‌పీజీ గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు ఇది భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొబైల్ సిమ్ కార్డ్ మార్చినంత ఈజీగా గ్యాస్ సిలిండర్ కనెక్షన్ కూడా మార్చుకోవచ్చండి. ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఈ కొత్త అప్డేట్ గురించి మీరు తెలుసుకోవాల్సిందే. ఎల్‌పీజీ ఇంటరోపరబిలిటీ ఫ్రేమ్వర్క్ అనే కొత్త విధానం ద్వారా వంట గ్యాస్ వినియోగదారులు ఒక కంపెనీ నుంచి మరొక కంపెనీకి సులభంగా మారే అవకాశాన్ని అయితే కల్పించనుంది. టెలికాం రంగంలోని మొబైల్ నంబర్ పోర్టబిలిటీ తరహాలో ఈ కొత్త వ్యవస్థ పనిచేస్తుందండి. ఇందువల్ల ఇప్పుడే ఇండియన్ గ్యాస్ ఉపయోగిస్తున్న గృహాలు భవిష్యత్తులో భారత్ గ్యాస్ లేదా హెచ్పి గ్యాస్కి మారడానికి ప్రస్తుత కనెక్షన్ రద్దు చేయాల్సిన అవసరం అయితే ఉండదు. దేశవ్యాప్తంగా 32 కోట్లకు పైగా ఎల్‌పీజీ కనెక్షన్లు ఉన్నప్పటికీ వినియోగదారుల ఫిర్యాదులు ఇంకా అధికంగా అయితే ఉన్నాయి. సరఫరా ఆలస్యం, సిలిండర్ రీఫిల్లో అంతరాయం వంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని చోట్ల వారాల తరబడి సిలిండర్ రాకపోవడం గృహాలు అలాగే వ్యాపారాలను ఇబ్బంది పెడుతోందండి. ఇకపై వినియోగదారులు ఏ కంపెనీ నుంచి అయినా రీఫిల్ పొందే సౌకర్యం అయితే ఉంటుంది. స్థానిక ఇండియన్ డీలర్ వద్ద సిలిండర్ లేనప్పుడు భారత్ గ్యాస్ లేదా హెచ్పి గ్యాస్ నుంచి తాత్కాలికంగా రీఫిల్ అయితే పొందవచ్చు. సేవ సంతృప్తికరంగా లేకపోతే శాశ్వతంగా కొత్త కంపెనీకి అయితే మారవచ్చండి. అలాగే అక్టోబర్ మధ్యలో వరకు వినియోగదారులు అలాగే సివిల్ సొసైటీ సంస్థలు ఇతర భాగస్వాముల నుంచి తమ అభిప్రాయాలు అయితే పంపవచ్చు. ఆ తర్వాత దీనికి సంబంధించి బోర్డు తుది నియమాలు అయితే సిద్ధం చేసి దేశవ్యాప్త అమలుకు ఒక తేదీని అయితే ప్రకటించనుంది. కాబట్టి మనం సిలిండర్ ఇంతవరకు మనం ఇండియన్ సిలిండర్ ఉంటే మనం ఇండియన్లోనే తీసుకునే వాళ్ళము. ఇకపై కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయండి. దాని ప్రకారం మనకి ఇప్పుడు ఇండియన్ సిలిండర్ అయిపోయి మనకి ఇండియన్ సిలిండర్ అందుబాటులో లేకపోయినా ఒకవేళ వారం రోజులు ఆలస్యమైనా మనం వేరొక సిలిండర్ భారత్ గ్యాస్ కానీ హెచ్పి గ్యాస్ కానీ వాళ్ళ దగ్గర నుంచి సిలిండర్ తీసుకునే వెసులుబాటు అయితే కల్పిస్తూ ఉంది. దానికోసం మనం ఏమి మన పాస్బుక్ని అదే మన గ్యాస్ బుక్ని అయితే మార్చుకోవాల్సిన పని లేదు. జస్ట్ మనము దానికంటూ ఒక పోర్టబిలిటీ అనేది ఒక ఆప్షన్ అయితే రాబోతుంది. అది మన మొబైల్ నంబర్కి కూడా లింక్ అయి ఉంటుంది. దాని ప్రకారం అయితే మార్చుకునే అవకాశం అయితే ఇస్తుంది కేంద్రం. కాబట్టి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.